ఏదైనా ఒక జాతకం చూసినప్పుడు కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండదు. అంటే డేట్ ఆఫ్ బర్త్ కాదు, సమయం, వాళ్ళు పుట్టిన సమయం కరెక్ట్గా తెలియకపోయినప్పటికీ కొన్ని పాయింట్స్ చూసి మనం ఇతనికి మంచి సమయం జరుగుతుందా లేదా, గోచారం కరెక్ట్గా మంచి పీరియడ్లో ఉందా లేదా అనేది చూసి కొన్ని పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంటాయి. ముఖ్యంగా అలాంటి విషయాల్లో ఈ రాహుకేతువుల యొక్క ప్రాముఖ్యత అంటే మీ యొక్క ఫలితాలు చెప్పడంలో ప్రస్తుతం ఎలా ఉండబోతుంది మీకు జరగబోయే జీవితం, తర్వాత మీకు పర్టికులర్గా ఈ పాయింట్స్లో ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు చూసుకొని చేయండి, లేదు ఇది ఖచ్చితంగా మీరు కొంచెం బాగా ఇబ్బందులు పడే సమయం అని ఎలా చెప్పాలి. ఈ వీడియోలో జనరల్గా ఈ పాయింట్స్ అన్నీ కూడా ప్రెడిక్టివ్ టెక్నిక్స్, అంటే మనకి ఫలితాలు చెప్పడంలో ఇవన్నీ కూడా ఒక రకంగా మంచిగా మనకి తోడ్పాటునిస్తాయన్నమాట. అంటే అక్యురసీని పెంచేదానికి, ఖచ్చితత్వంగా చెప్పేదానికి. ఇవి ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మీకు ఒక జాతకం తీసుకోండి ఎవరిదైనా సరే, బుధుడు, శుక్రుడు, రవి ముక్కంటి గ్రహాలు అంటారు. అంటే ఈ మూడు గ్రహాలు ఒకదానికొకటి రెండు రాశుల్లో ఉంటాయి లేదా మూడు రాశుల్లో ఉంటాయి. ఆ మూడు రాశులు దాటిపోయే పరిస్థితి కాదు. అంటే బుధుడు, శుక్రుడు, రవి చాలామందికి 100లో ఒక 20 మందికి ఉంటుంది కలిసే. కొంతమందికి బుధ రవిలు కలిసి ఉంటారు, మళ్ళీ ముందు రాశిలో ఏమో శుక్రుడు ఉంటాడు, లేదా కింద రాశిలో ఉంటాడు. ఇట్లా ఈ మూడు రాశులు దాటి మాత్రం పోవన్నమాట. అందువల్ల ఏం చెప్తారంటే ఈ మూడు గ్రహాలు ఎప్పుడైతే ఎవరి జాతకంలో ఉంటాయో ఈ మూడు రాశుల్లోకి గోచార రాహు మీ యొక్క జాతకంలో ఎప్పుడైతే గోచార రాహు అంటే మీరు పుట్టినప్పుడున్న రాహు కాకుండా ఇప్పుడు గోచారంలో గ్రహాలు మనకు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతుంటాయనేది తెలుసు అందరికీ. ఎప్పుడైతే ఈ రాహువు 6 డిగ్రీల 40 నిమిషాలు కరెక్ట్గా ఈ యొక్క మూడు గ్రహాలు ఉన్న ప్లేస్కి నుంచి, అంటే యాక్టివేషన్ అంటే ఎలా యాక్టివేట్ చేస్తుంది అని అంటే మినిమం 6 డిగ్రీల 40 నిమిషాలకి దగ్గరలో ఉండాలన్నమాట. అక్కడి నుంచి మీకు దాని యొక్క శుభ ఫలితాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే రాహు మనకి ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయనేది రీసెర్చ్లో తేలింది. అంటే జనరల్గా మనకి హిందూ మైథాలజీ ప్రకారం రాహుకేతువులు మనకి సరైన ప్లానెట్స్ కావు, ఇవి మనిషిని డీవియేట్ చేస్తుంటాయని చెప్తుంటారు. అంటే వాళ్ళు చెప్పే సిద్ధాంతం ఏంటంటే ఇవి సమాజానికి భిన్నంగా ఆలోచించే గ్రహాలు, అందువల్ల ఒక ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే ప్లానెట్స్ అయితే కావు ఇవి. అందువల్ల వీటిని చెడు గ్రహాలుగానే పరిగణిస్తారు. మోక్షానికి ఇవి కొంచెం విపరీతంగా పోతాయి. ఇప్పుడు కేతు మోక్షకారకుడనే చెప్పారు, కానీ అది నార్మల్ లైఫ్లో అంటే నార్మల్గా సమాజంలో ఉన్న వ్యక్తి కేతు యాటిట్యూడ్తో ఉండొచ్చు రాహు వేషం వేసుకొని. కానీ కేతు అనే ప్లానెట్ విడిగా ఉండాలి అని అంటే సాధువులు, సాధు పుంగవులందరూ కూడా సమాజానికి దూరంగా వాళ్ళు సాధనలు చేసుకుంటుంటారు. అందువల్ల ఈ రెండు ప్లానెట్స్ డిఫరెంట్ అనమాట. ఒకటి అవుటర్ ప్లానెట్, ఒకటి ఆత్మశోధన చేసే ప్లానెట్.